నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆధునిక సాంకేతికతతో మిళితం చేయబడిన ప్రపంచంలోని మొట్టమొదటి పంచాంగ గడియారం వచ్చేస్తుంది. భారతీయ ఆవిష్కృత శ్రీ హరినాథ్ పురాతన సనాతన సమయ పాలనను ఆధునిక సాంకేతికతతో కలిపి ప్రపంచంలోనే మొట్టమొదటి పంచాంగ గడియారాన్ని అభివృద్ధి చేశారు. ఈ గడియారం తిథి, నక్షత్రం, రాశి, లగ్నం లాంటివన్నిటిని దృశ్యమానంగా ప్రదర్శిస్తోంది. ఈ ఎలక్ట్రానిక్ గోడ గడియారం ప్రతి భారతీయ గృహానికి అందుబాటులో ఉండేలా, అర్థమయ్యేలా ఆచరణాత్మకంగా మార్చడం ద్వారా పవిత్ర పంచాంగ వ్యవస్థను, వేద క్యాలెండర్ జ్ఞానాన్ని రోజువారీ జీవితంలో అందుబాటులోకి తెస్తుంది. panchangam అనేది వేల సంవత్సరాల సాంస్కృతిక, ఆధ్యాత్మిక, ఖగోళ జ్ఞానాన్ని సంరక్షించే ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. ఇది హిందూ సమాజపు ఆధ్యాత్మిక వెన్నెముక. పండుగలు, వ్రతాల నుండి వివాహాలు, గృహప్రవేశాలు, హోమాలు, సంస్కరణల వరకు ప్రతిదానికి మార్గనిర్దేశం చేస్తుంది. అందుకే ఈ పంచాంగ గడియారం ఈ కాలానుగుణ వ్యవస్థను పునరుద్ధరించడానికి, డిజిటల్ యుగంలో దాన్ని నిరంతరం ఔచిత్యాన్ని నిర్ధారించే దిశగా ఇది ఒక విప్లవాత్మక అడుగు అనే చెప్పుకోవచ్చు.